Hi friends, welcome back to my channel. My channel name is Teja Boutique computerembroideryblouses. First time కనుక నా వీడియో చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకు చెప్తున్నాను, మీకు ఏదైనా బ్లౌజ్ నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు పేమెంట్ అనేది సెండ్ చేయాల్సి వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ APTS అయితే 60 అండి, రిమైనింగ్ ఆల్ స్టేట్స్కి 100 ఉంటుంది. బట్ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదు. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి కంప్యూటర్లో చూపిస్తున్నాను. రెగ్యులర్గా పెడుతున్నాను కదా 350, 399 ఆఫర్లో సేమ్ అలాంటి బ్లౌజెస్ అన్నట్టు కొన్ని 350 ఉంటాయి, కొన్ని 399 ఉంటాయి, డిపెండ్స్ ఆన్ డిజైన్. సో మీకు ఎవరికి ఏది కావాలి అంటే తీసేసుకోండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి halfpattu, 1 మీటర్ అన్నట్టు ఏముండదు. కొన్ని 90, 95 నుంచి 1 మీటర్ వరకు ఉంటాయి. నెక్ డీప్ కూడా 9.5 to 10 అలా ఉంటాయి అన్నట్టు. ఎందుకంటే ఇవి మేము కూడా బయట నుంచి తెప్పించేవి. రెగ్యులర్గా 650, 750 ఆ బ్లౌజెస్ అనేవి మా బ్లౌజెస్ కాబట్టి అవి పర్ఫెక్ట్గా నేను చెప్పగలుగుతాను అన్నట్టు. బట్ పర్లేదు, ఈ ప్రైస్కి బాగానే ఉన్నవి ఇవి, క్వాలిటీ అయినా ఫినిషింగ్ అయినా పర్లేదు అన్నట్టు. కలర్ వచ్చేసి గ్రీన్ కలర్. ఎవరికి ఏది కావాలి అన్నా కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. కాల్స్ అలో లేదు, ఏదున్నా WhatsAppకి మెసేజ్ చేయండి. మ్యాచింగ్ కూడా చూడము, శారీస్ కూడా పిక్స్ పెట్టకండి. కస్టమైజేషన్ కూడా లేదండి. ఇవి మళ్ళీ స్టాక్ రిటర్న్ అంటే రీస్టాక్ అవుతావా అని అడుగుతారు, బట్ ఇవి రీస్టాక్ కూడా చెప్పలేమండి, ఎందుకంటే ఇవి బయట నుంచి వచ్చేవి కాబట్టి ఏం చెప్పలేము. ఏ కలర్స్ అవైలబుల్ ఉన్నావో అవే ఉన్నట్టు ఫాస్ట్గా తీసేసుకోండి. కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి మన కట్ వర్క్ ప్యాటర్న్ లో వస్తుంది. ఓన్లీ కాంబినేషన్ వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తో వర్క్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి blouse back neck, back side booties. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్. హ్యాండ్ పార్ట్ కూడా హెవీగా ఉంటుంది. షార్ట్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ వరకు అయినా పెట్టుకోవచ్చు. ఈ డిజైన్ ఎలా అయినా పెట్టేసుకోవచ్చు. ప్రతి దానికి మనకి స్టోన్ వర్క్ వస్తుంది. మళ్ళీ ఇలా స్టోన్ అతుకు పెట్టింది ఉంటుంది, ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఈ బ్లౌజెస్ అన్ని సేమ్ ఇలానే ఉంటాయి, స్టోన్ అతుకు పెట్టిందే ఉంటుంది. హ్యాండ్ ఇలా వస్తుంది. ఇది ఫ్రంట్ పార్ట్, హ్యాండ్ ఇలా వస్తుంది. సేమ్ డిజైన్. ఇందులో కలర్స్ ఓన్లీ 3 కలర్సే ఉన్నామండి. గ్రీన్, రెడ్ కలర్, మేబీ ఇంకోసారి పంపిస్తుండొచ్చు ఇందులో కలర్స్ ఏమైనా. రెడ్ కలర్, బట్ చెప్పలేను ఎప్పుడు ఏ డిజైన్ వస్తుందో కూడా తెలియదు అన్నట్టు ఇవి మాకు. నెక్స్ట్ పింక్ కలర్. ఈ డిజైన్లో only 3 colours available. Any blouse only 399, shipping అనేది సపరేట్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి నావీ బ్లూ అండి. కాంబినేషన్ వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్స్ తో వర్క్ ఉంటుంది. Flower design cut work pattern లో వస్తుంది. ఇది మొన్న పెట్టాను, కొన్ని కలర్స్ అందులో మళ్ళీ వచ్చావి, సో అందుకే మళ్ళీ ఈ వీడియోలో పెడుతున్నాను. నావీ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి blouse back neck, back side booties, combination same ఉంటుంది, గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్. ఇది హ్యాండ్ పార్ట్. అన్ని halfpattu ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా సేమ్ అండి, ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది. నెక్ డీప్ అయినా హ్యాండ్ లెంత్ అయినా కూడా. ఇది ఫ్రంట్ పార్ట్, హ్యాండ్ ఇలా వస్తుంది. మళ్ళీ ఒకటి రిక్వెస్ట్ అండి, ప్లీజ్ సీరియస్గా కావాల్సిన వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. ఇది కూడా ప్రైస్ వచ్చేసి 399. సేమ్ ఇలానే వర్క్ వచ్చేసి పైన స్టోన్ వర్క్ ఉంటుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. Maroon colour, same design, red colour, Peacock blue shade, royal blue colour, greens అండి. కొంచెం లైట్ కొంచెం డార్క్, అంత పెద్ద వేరియేషన్ ఏముండదు, లైట్గా వేరియేషన్ ఉంటుంది. బట్ మీకు కూడా ఈజీగా ఉంటుంది అన్నట్టు లైన్గా పెట్టేశాను. Any blouse only 399, shipping అనేది సపరేట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. కాంబినేషన్ వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్స్తో వర్క్ ఉంటుంది. కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. ఇది వచ్చేసి blouse back neck, back side booties, hand ఇలా వస్తుంది. ఇదే డిజైన్ మేము వేస్తే కంపల్సరీ 650నే ఉంటుంది. ఇది బయటది కాబట్టి 399. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ ఇలా వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399, షిప్పింగ్ సపరేట్గా ఉంటుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. రాణి పింక్ అంటే బేబీ పింక్ అంటే కొంచెం డార్క్గా ఉంటుంది. Dark pink, regular pink, exact shades, అందుకే లైన్గా పెట్టాను. దీనికన్నా కొంచెం డార్క్, పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు, లైట్గా. నెక్స్ట్ పీచ్ కలర్, కనకాంబరం షేడ్ అండి, peach colour. Next maroon colour, and ఇది కూడా మెరూన్ అండి, బట్ మనకి pink and maroon mixing shade ఎలా ఉంటుందో అలా వస్తుంది. ఎగ్జాక్ట్ షేడ్ వీడియోలో వచ్చేది. ఈ డిజైన్లో 7 colours available. Any blouse only 399, shipping అనేది సపరేట్గా ఉంటుంది. ఏపీటీఎస్ అవుతే షిప్పింగ్ ఛార్జెస్ 60 అండి, రిమైనింగ్ ఆల్ స్టేట్స్కి 100. ఎవరు ఎన్ని బ్లౌజెస్ తీసుకున్నా కూడా ఒకటే షిప్పింగ్లో బ్లౌజెస్ వస్తాయి. బట్ క్వాంటిటీ మాత్రం లాస్ట్లో చెప్పండి ఇన్ని బ్లౌజెస్ అని, సో నాకు కూడా ఈజీగా ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ కలర్ వచ్చేసి లీఫ్ గ్రీన్ అండి. ఇది కూడా న్యూ డిజైన్. ఈ డిజైన్ కూడా ఇప్పటివరకు పెట్టలేదు. కాంబినేషన్ వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్స్తో వర్క్ అనేది ఉంటుంది. ఇది మనకి ఇది blouse back neck cut work pattern లో ఉంటుంది. బ్యాక్ సైడ్ బూటీస్, హ్యాండ్ ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది ఈ డిజైన్, రియల్గా కూడా చాలా బాగుంది ఈ డిజైన్, క్యూట్గా ఉంది. హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది, లైట్గా కట్ వర్క్ స్టైల్ ఇచ్చాడు, హ్యాండ్ ఇలా వస్తుంది. ఇది ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కూడా స్మాల్గా కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తుంది, హ్యాండ్ ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350 అండి, షిప్పింగ్ సపరేట్గా ఉంటుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను, సేమ్ డిజైన్ జస్ట్ కలర్స్ పెట్టేస్తాను. వాయిలెట్ బ్లూ ఎగ్జాక్ట్ షేడ్ వీడియోలో వచ్చేది. కొంచెం ఇంకోటి ఏంటంటే colours little bit dark light, కొన్ని కలర్స్ కంపల్సరీ ఉంటుంది. No return no exchange offer అండి. కలర్ వచ్చేసి red colour, next pink colour, next వచ్చేసి డార్క్ పింక్ అండి, మెజెంటా పింక్. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో, మ్యాంగో షేడ్ ఎల్లో. ఈ డిజైన్లో టోటల్ 6 కలర్స్ అవైలబుల్. ఇందులోనే కలర్స్ ఉన్నవి, బట్ ఏంటంటే వీటన్నిటికీ గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ కదా. ఇప్పుడు చూపించేది ఏంటంటే సేమ్ డిజైన్ సేమ్ అండి, జస్ట్ ఏంటంటే ఇది వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ కదా, ఇది వచ్చేసి ఓన్లీ గోల్డ్ కాంబినేషన్ ఉంటుంది అన్నట్టు. ప్రతి దానికి మనకి పర్ల్ స్టోన్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టినా ఉంటవి. కలర్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ కలర్. ఇది వచ్చేసి blouse back neck only gold కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ బూటీస్, నీట్గా ఉందండి. వర్క్ అయినా ఫ్యాబ్రిక్ అయినా ఫినిషింగ్ అయినా పర్ఫెక్ట్గా ఉంది. చాక్లెట్ బ్రౌన్ కలర్, హ్యాండ్ ఇలా వస్తుంది. సేమ్ డిజైన్, ఇది గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్, ఇది వచ్చేసి ఓన్లీ గోల్డ్ కాంబినేషన్ ఉంటుంది. హ్యాండ్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, హ్యాండ్ ఇలా వస్తుంది. 2 హ్యాండ్స్ వస్తాయి. చాలా మంది 1 హ్యాండే వస్తుందా అని అడుగుతున్నారు. 1 హ్యాండ్స్ ఉండవండి, 2 హ్యాండ్స్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350. ఇందులో కలర్స్ చూపిస్తాను. సేమ్ డిజైన్లో కలర్స్: పీచ్ కలర్, కనకాంబరం shade, parrot green, onion pink, light pink అన్నట్టు, రాణి పింక్, ఇది కొంచెం dark pink, regular pink, magenta pink. ఈజీగా ఉంటుంది అన్నట్టు లైన్గా పెడుతున్నాను, మీకు కూడా కలర్స్ అనేవి ఈజీగా వచ్చేస్తావు అన్నట్టు. నెక్స్ట్ రెడ్డిష్ మెరూన్, ఇది కూడా సేమ్ అండి, మెరూన్ బట్ మనకి లైట్గా మెజెంటా పింక్ మిక్సింగ్ షేడ్లో ఉంటుంది. Next purple shade, pinkish purple. Next వచ్చేసి వైన్ కలర్ అండి, వాయిలెట్ బ్లూ, వాయిలెట్ బ్లూ. ఇది వచ్చేసి పర్పుల్లోనే కొంచెం లైట్ డార్క్, ఎగ్జాక్ట్ షేడ్స్ వీడియోలో వచ్చినవి కూడా. ఎనీ బ్లౌజ్ ఓన్లీ 350 అండి. షిప్పింగ్ అనేది సపరేట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ కలర్ అండి. ఇది కూడా న్యూ డిజైన్. కాంబినేషన్ వచ్చేసి ఓన్లీ గోల్డ్ కలర్ కాంబినేషన్స్తో వర్క్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి blouse back neck, back side బూటీస్ ఉంటాయి. ఇది front part, hand part work వచ్చేసి వర్క్ పైన మనకి స్టోన్ వర్క్ వస్తుంది. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ అండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది హ్యాండ్ పార్ట్. ఇందులో కలర్స్ చూపిస్తాను. Price same 350. Magenta pink colour, purplish pink, parrot green and violet blue. ఈ డిజైన్లో టోటల్ మనకి 5 colours available. Any blouse only 350. Shipping అనేది సపరేట్గా ఉంటుంది. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకైనా కూడా మిక్స్డ్లో అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ప్రైజెస్ కూడా లో కాబట్టి ఈజీగా మీరు నార్మల్ ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు అయితే 650 అలా సేల్ చేసుకోవచ్చు అన్నట్టు ఏ బ్లౌజ్ అయినా కూడా ఇది. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. ఇది కొంచెం అన్నిటికన్నా కొంచెం చిన్నగా ఉన్నట్టుంది నెక్ అనేది, 9 ఉంటుండొచ్చు మేబీ. ఫ్యాబ్రిక్ వచ్చేసి halfpattu, కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్, కాంబినేషన్ వచ్చేసి గోల్డ్ అండి. గోల్డ్ కలర్ థ్రెడ్ తో జరీ, అన్ని జరీ వర్క్స్ అండి, ఇవన్నీ జరీ వర్క్స్. దీనిపైన కుందన్ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ బూటీస్, హ్యాండ్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ బ్యాక్ నెక్ ఎలా అయితే వస్తుందో అదే మనకి ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఇది వచ్చేసి ఇంకో హ్యాండ్. ఇందులో కలర్స్ చూపిస్తాను. Same design 350. Chocolate brown colour, wine shade, red అండి. ఇది మనకి కల్నేత shade red, pink and red mixing shade, pink red mixing shade. ఇది వచ్చేసి మెరూన్ పింక్ మిక్సింగ్ షేడ్, కొంచెం లైట్గా వేరియేషన్ ఉంటుంది.
ఇందులోనే మెరూన్ పింక్ మిక్సింగ్ షేడ్లో ఇది కొంచెం ఇది మెరూన్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఇందులో ఏంటంటే పింక్ అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ పర్పుల్ లైట్ షేడ్ అండి పర్పుల్లో, ఇది వాయిలెట్ పర్పుల్ డార్క్ షేడ్. ఈ డిజైన్లో కూడా టోటల్ మనకి 7 colours available. Any blouse only 350, shipping అనేది సపరేట్గా ఉంటుంది. నెక్స్ట్ మొన్న చూపించిన దాంట్లో ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్. ఇందులో కలర్ వచ్చేసి గ్రీన్ కలర్, లీఫ్ గ్రీన్ అండి 350 బ్లౌజ్లో. ఇది blouse back neck, back side booties, hand ఇలా వస్తుంది. ఓన్లీ 350 ఇది కూడా. ఇది ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ ఇలా వస్తుంది. ఇందులో ఇంకొకటి రమా blue, only 2 colours available. Any blouse only 350 అండి. నెక్స్ట్ 350 బ్లౌజ్లో ఇంకొకటి కలర్ వచ్చేసి బ్లూ అండి, బట్ కల్నేత షేడ్లో ఉంటుంది, లైట్గా పింకిష్ కల్నేత షేడ్లో ఉంటుంది. Single piece single colour. ఇది blouse back neck, back side booties, hand ఇలా వస్తుంది. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది కూడా హ్యాండ్. ఈ డిజైన్లో టోటల్ మనకి single piece single colour available. Any blouse only 350. Next velvet లో ఒక 6 కలర్స్ అవైలబుల్. ఆఫ్టర్ స్టిచ్చింగ్ కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను. అది కూడా సేమ్ ఆఫర్ ప్రైస్ లో 499లో పెట్టేస్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే పర్చేస్ చేసేసుకోండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి వెల్వెట్ ఫ్యాబ్రిక్ అండి. నెక్ డీప్ వచ్చేసి ఇవి కొన్ని 9 ఉంటుంది, కొన్ని ఏంటంటే 10 ఉంటుంది, రెండు మిక్సింగ్ లో ఉంటుంది అన్నట్టు. ఇది చిన్నగానే ఉంటుంది, ఇది 8.5 to 9 చిన్నగా కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఓన్లీ గోల్డ్ జరీతో వర్క్ వస్తుంది. ఇది blouse back neck, back side booties, hand ఇలా వస్తుంది. చాలా బాగుంది. ఆఫ్టర్ స్టిచ్చింగ్ మీకు అంటే చాలా అంటే చాలా మంచి లుక్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ ఇలా వస్తుంది. ఇది సేమ్ బ్లౌజ్ అంటే కస్టమర్ కి స్టిచ్ చేసిన బ్లౌజ్ అన్నట్టు సేమ్ ఇలా వస్తుంది మీకు స్టిచ్చింగ్ తర్వాత. ఈ సైజ్ కూడా 46 సైజ్. ఇది blouse back neck, back side ఇలా బూటీస్ వస్తాయి. Same design, front part hand ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. కట్ వర్క్ ప్యాటర్న్ లో కదా మంచి లుక్ వస్తుంది. స్టిచ్చింగ్ చేసి పంపించమన్నా స్టిచ్చింగ్ చేసి పంపిస్తాను. స్టిచ్చింగ్ కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 500 అండి. వితౌట్ స్టిచ్చింగ్ అవుతే 499. లైనింగ్ అన్ని మేమే వేస్తాము, క్రాస్ కటింగ్ కుట్టామన్నట్టు ఇది కస్టమర్. ఓన్లీ బ్లౌజ్ కావాలి అనుకుంటే మాత్రం 499 అండి. విత్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అన్ని కావాలి అనుకుంటే 1000. నెక్స్ట్ కలర్ వచ్చేసి black colour. Any blouse only 499. ఎక్కువ లేవండి, ఓన్లీ 6 పీసెస్, ఎక్స్ట్రా కలర్స్ కూడా లేవు, అన్ని సింగిల్సే ఉన్నవి. ఇంకా అందులోకే ఇందులో పెట్టేసాను. ఇంకా డిజైన్ కూడా చేంజ్ అయిపోద్ది అన్నట్టు. Black colour, same design, navy blue, green, dark green, wine colour and pink colour. ఈ డిజైన్ లో టోటల్ మనకి 6 colours available. Any blouse only 499, shipping అనేది సపరేట్ గా ఉంటుంది. సో ఇది అండి ఈ రోజు కలెక్షన్. ఎవరికైనా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద డిస్క్రిప్షన్ లో WhatsApp నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు పేమెంట్ అనేది సెండ్ చేయండి. Thank you అండి, thank you so much.